స్థానిక ఎస్ఎస్ కన్వెన్షన్లో ఈ నెల ముప్పైవ తేదీన మినీ బ్యూటీ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు ఎస్బీఎంఎస్ అకాడమీ సైమా ప్రతినిధి రాఘువీ రెడ్డి తెలిపారు ఈ సందర్భంగా నగరంలోని పడమట్ట ఫన్ టైమ్స్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ బ్యూటీ ఎక్స్పోని ఎస్బిఎంఎస్ అకాడమీ సైమా బ్యూటీ ఎక్స్పో సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ ఎక్స్పోలో బాలీవుడ్ సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్టులు జావీద్ హబీబ్ డాక్టర్ ఆమోద్ దోషి పాల్గొంటున్నారని తెలిపారు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరున్నర వరకు కొనసాగే ఎక్స్పోలో ప్రత్యేకంగా బాలీవుడ్ సెలబ్రిటీ హెయిర్ కట్స్ సెమినార్స్ ప్రాస్తటిక్ ఎస్ఎఫ్ ఎక్స్ లోకల్ సెలబ్రిటీస్ మేకప్ సెమినార్స్ ఉంటాయన్నారు సైమా మేక్ ఓవర్ అవార్డ్స్ గురూజీ ద మాస్టర్ మామ్ సూపర్ ఉమెన్ అవార్డులతో పాటు ఎక్స్పో అనంతరం ఫ్యాషన్ షోని నిర్వహిస్తామన్నారు ప్రతి ఒక్కరికి సెలబ్రిటీ వాళ్లతో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించడం ఎస్బిఎంఎస్ అకాడమీ మరియు సైమా బ్యూటీ ఎక్స్పో వారికే సాధ్యమని అలాగే ప్రతి ఒక్కరికి అదొక సువర్ణ అవకాశమని ఇండస్ట్రీ పెద్దలను కూడా సన్మానం చేయటం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ నాయిని బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు సూరిబాబు చెప్పారు అనంతరం బ్యూటీ ఎక్స్పో పోస్టర్ను సంస్థ ప్రతినిధులు పెద్దల సమక్షంలో విడుదల చేశారు ఈ సమావేశంలో లిల్లీ జ్యోతి షహానా ప్రణవి రజియా రుక్సానా ఒంగోలు ఉదయ సిరి తదితరులు పాల్గొన్నారు Okay, books okay. and I am the founded director of uh, బేకరీ వాళ్ళు మనకు సపోర్ట్ ఇవ్వడం వెన్యూ పార్ట్నర్ గా అలాగే మనకు ఈ ఈవెంట్ జరగడానికి సపోర్ట్ ఇచ్చిన ప్రణవి మేకవర్స్ వాళ్ళకి కూడా చాలా చాలా థ్యాంక్ యూ ప్రణవి గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ వెరీ మై హీరోయిన్ ఓకే ఓకే పద్మశ్రీ గారు దిస్ ఇస్ వాట్ ఈస్ మేకఅప్ అంటే ఇలాంటి మేకప్స్ ఇంకా వెరైటీ వెరైటీ మేకప్స్ మన సైమా బ్యూటీ ఎక్స్పోలో మీరు చూడబోతున్నారు సో అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము ఫ్రీ రిజిస్ట్రేషన్ సో వెల్కమ్ మీతో పాటు మీ అందరితో పాటు పది పది మందితో పాటు వెయ్యి మంది అలా ఎంతమంది రావచ్చు ఇట్స్ ఫ్రీ ఎడ్యుకేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ థ్యాంక్ యూ యూ సో మచ్ అండ్ ఐమ్ ది ఫౌండర్ డైరెక్టర్ సైమా బ్యూటీ ఎక్స్పో సైమా బ్యూటీ ఎక్స్పో అనేది టూ డేస్ ప్రోగ్రామ్ అది రీసెంట్గా గా మనం ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో కంప్లీట్ చేశాము ఇప్పుడు ఇదే సైమా బ్యూటీ ఎక్స్పో వాళ్ళు ఇన్ అసోసియేషన్ విత్ ఎస్బిఎంఎస్ అకాడమీ వాళ్ళతోటి మినీ బ్యూటీ ఎక్స్పో అంటే ఒక్కరోజు జరిగే బట్టి ఒక మినీ బ్యూటీ ఎక్స్పో చేస్తున్నారు దాంట్లో మనకు ఫిఫ్టీన్ డిఫరెంట్ కంపెనీస్ కాస్మెటిక్స్ కావచ్చు హెయిర్ రిలేటెడ్ కంపెనీస్ కావచ్చు టూల్స్ రిలేటెడ్ కంపెనీస్ కావచ్చు వాళ్ళు కాస్మెటిక్స్ స్టాల్స్ పెట్టుకొని తక్కువ రేట్లు అమ్మడము అలాగే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది జరుగుతుంది దాని ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మన సెలబ్రిటీ అయినటువంటి జాబితా అవి రావడం జరుగుతుంది ఆయన హెయిర్ కట్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది ఈ అవకాశం మన ఎస్బిఎంఎస్ అకాడమీ వాళ్ళు ఇప్పించడం జరుగుతుంది అలాగే డాక్టర్ అమోద్ దోషి గారు అని చెప్పేసి ఈయన వచ్చేసి బాలీవుడ్ సెలబ్రిటీ ప్రాసెటిక్ అండ్ ఎస్ఎఫ్ఎక్స్ మేకప్ ఆర్టిస్ట్ అంటే యాక్సిడెంట్స్ కానీ లేకపోతే కత్తితో కత్తిపోట్లు కానీ తర్వాత బ్లడ్ రిలేటెడ్ మేకప్స్ రిలేటెడ్ జా దయ్యం రిలేటెడ్ అలాంటి మేకప్స్ చూపించడానికి బాంబే నుంచి తను మన విజయవాడకి రావడం జరుగుతుంది అండ్ అలాగే అదే రోజు సైమా అంటే సౌత్ ఇండియా మేకవర్ అవార్డ్స్ అనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గురూజీ అవార్డ్స్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది అంటే గురూజీ అంటే ఎవరైతే అకాడమీస్ రన్ చేస్తున్నారో ఎవరైతే ట్రైనింగ్ పొజిషన్ లో ఉన్నటువంటి ట్రైనర్స్ కోసము గురూజీ అవార్డ్స్ అనేసి ఇవ్వడం జరుగుతుంది అలాగే మామ్ అంటే ఈ మేక్అవర్ ఇండస్ట్రీలో ఎవరైతే అటు నాయని బ్రాహ్మణ సంఘంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు ఇటు మేకవర్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లేడీ మమ్మీ అనే క్యారెక్టర్ పోషిస్తున్నటువంటి అమ్మ అనే క్యారెక్టర్ పోషిస్తున్న వాళ్ళందరికీ మామ్ అనే సూపర్ ఉమెన్ అనే అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది అలాగే అలాగే మా దగ్గర ఈ టాలెంట్ అంటే హెయిర్ కట్స్ కావచ్చు శారీ ట్రైబింగ్ కావచ్చు హెయిర్ స్టైలింగ్ కావచ్చు మేల్ ఆర్టిస్ట్ కావచ్చు ఒక్కొక్క ఒక్కొక్క డివిజన్కి వాళ్ళు మేము దీంట్లో మాస్టర్ అని చెప్పుకునే వాళ్ళకి ద మాస్టర్ అండ్ అవార్డ్స్ అనేది జరగడం ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈవినింగ్ అవర్స్లో అవార్డ్ సెరమనీతో పాటు వా మామ్ అనేసి అంటే మన మేకప్ ఆర్టిస్ట్లే మన బ్యూటీషియన్సే వాళ్ళతో కలుపుకొని ఫ్యాషన్ షో జరగడం జరుగుతుంది ఈ మేకవర్ ఇండస్ట్రీ అంటే ఒకటి నాయని బ్రాహ్మణ సంఘం కావచ్చు ఇలా మేకప్ రిలేటెడ్ ఆర్టిస్ట్లే కాకుండా పాస్మోటాలజిస్టులు డర్మటాలజిస్టులు అలాగే స్కిన్ రిలేటెడ్ డాక్టర్స్ తో పాటు ఆ రోజు ఈవినింగ్ మనకు ఫ్యాషన్ షో ఉండబోతుంది ఎందుకంటే వాళ్ళు కూడా మేకవర్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ రోజు ఈవినింగ్ మేకవర్ ఇండస్ట్రీ నుంచి సంబంధించిన ప్రతి ఒక్కరు అవార్డ్స్ తో పాటు ఫ్యాషన్ షో ఉండబోతుంది అలాగే ఇక్కడ వచ్చే వాళ్ళకి ప్రతి ఉంది ఎలాంటి చార్జెస్ ఏంటంటే మనకు స్కాన్ చేసుకుంటే వాళ్ళకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది కంపల్సరీ స్కానింగ్ లేకపోతే ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు మళ్ళీ మాకు ఇష్యూస్ ఉండకుండా సో అందుకనేసి ఫ్రీ ఇలాంటి స్కానర్ అనేది మనం ప్రతి ఒక్కరి దగ్గర వాట్సాప్ లో షేర్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్క గ్రూప్లో ఉంటుంది ఒకవేళ ఎవరికైనా రాకపోయినా కూడా అక్కడికి వచ్చి కూడా స్పాట్ లో మీ రిజిస్ట్రేషన్ సంబంధించిన ఫామ్ ఫిల్ అప్ చేసుకోవచ్చు అలాగే ఈ ఎక్స్పో అనేది ఏదైతే ఉందో సైమా బ్యూటీ ఎక్స్పో వాళ్ళు మినీ బ్యూటీ ఎక్స్పో ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది ఇది మేకప్ ఇండస్ట్రీ వాళ్ళని కాకుండా మేకప్ చేసుకోవాలి చేయించుకోవాలి చూడాలి అనుకున్న ప్రతి ఒక్కరికి హెయిర్ కట్స్ కావచ్చు మేకప్స్ కావచ్చు బ్రైడల్ కావచ్చు ఇలా నేల్ ఆర్ట్ రిలేటెడ్ కావచ్చు ఆ రోజు ఫ్రీ వర్క్ షాప్స్ కూడా ఉన్నాయి ఏది హెయిర్ స్టైలింగ్ వర్క్స్ అలాగే నేల్ ఆర్ట్ మీద కూడా ఫ్రీ వర్క్ షాప్స్ ఉన్నాయి సో ఇలాంటి ఫ్రీ ఆపర్చునిటీస్ ని మీరు కంపల్సరిగా ఇలాంటి అవకాశం ఉపయోగించుకోవాలనేసి మా సైమా బ్యూటీ ఎక్స్పో నుంచి ప్రతి ఒక్కరికి హార్ వెల్కమ్ హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం థ్యాంక్ యూ అండి నా పేరు లక్ష్మి వేమంపల్లి పెనమలూరు గ్లామర్ జోన్ మేకప్ స్టూడియో నుంచి వచ్చిన ఇక్కడ మన ప్రణవీ గారి ఆధ్వర్యంలో మన సైమా మినీ బ్యూటీ ఎక్స్పో పోస్టర్ లాంచింగ్ మేము మేమందరం ఇందులో ఒక భావం అవడం చాలా సంతోషంగా ఉంది సో అందరూ కూడా బ్యూటీషియన్స్ మేకప్ ఆర్టిస్ట్ అందరూ కూడా ఈ మినీ బ్యూటీ ఎక్స్పో కి రావడానికి ట్రై చేయండి ఫ్రీ ఎంట్రీ అందరికీ కూడా సో మన ఈ ఫ్రీ మినీ బ్యూటీ ఎక్స్పోలో మన జావీద్ హబీబ్ గారు అమోద్ దోషి గారు వస్తున్నారు అందరూ కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మనందరికి నేర్పించడానికి వస్తున్నారు సో అందరూ చూసి వాళ్ళ చెప్పే టెక్నిక్స్ తెలుసుకుని మీ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను సో బ్యూటీ క్లినిక్ అనేది రన్ చేస్తున్నాను ఎస్బిఎంఎస్ ఈ మంత్ థర్టీన్త్ సెప్టెంబర్ థర్టీన్త్ నా ఐసస్ కన్వెన్షన్ హాల్లో సైమా బ్యూటీ ఎక్స్పో అనేది జరుగుతుంది అది ఏంటంటే మినీ ఎక్స్పో మన తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా కూడా దీనికి రావచ్చు ఫ్రీ ఎంట్రీ ఉంటుంది మార్నింగ్ టెన్ కి షో స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు జరుగుతుంది దానికి మెయిన్ గా మనకి జగ్ గారు అండ్ ఆమోష్ గారు ఇద్దరు ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు మీరు అందరూ కూడా వాళ్ళ యొక్క వర్క్ ఫ్రీగా చూడొచ్చు మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా మీరు ఫుల్ గా క్లారిటీగా వాళ్ళని అడిగి ఆ షోలో మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు ఫర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు నెయిల్ ఆర్ట్ కావచ్చు అంటే మేకప్ కాదు నెయిల్ ఆర్ట్ హెయిర్ స్టైలింగ్ అన్నీ ఉన్నాయి అన్నీ చూసుకోవచ్చు ఈవినింగ్ కూడా ర్యాంప్ వాక్ అనేది జరుగుతుంది మోడల్స్ తోటి అది కూడా ఎంజాయ్ చేయొచ్చు థ్యాంక్ యూ మన ఎస్ఎస్ కన్వెన్షన్లో విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో సెప్టెంబర్ థర్టీ మినీ ఎక్స్పో జరగబోతుంది ఆ ఎక్స్పోలో మనకి జాబిద్బీఫ్ గారు కానీ అమిత్ దోషి గారు కానీ అలా సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్టులు అందరూ వచ్చి మనకి సెమినార్స్ ఇవ్వడం కానీ నాలెడ్జ్ పంచడం కానీ ఎవ్రీథింగ్ మనం నేర్చుకోవచ్చు అక్కడ మనకి ప్రొడక్ట్స్ సేల్ జరుగుతుంది ప్లస్ మనకి సెమినార్ జరుగుతుంది ప్లస్ ఈవినింగ్ వచ్చే వరకు మనకి ఫ్యాషన్ ఫ్యాషన్ షో జరుగుతుంది దాంట్లో మన ట్యాలెంట్ షో కూడా జరుగుతుంది దాంట్లో సూపర్ మామ్ కానీ మేకప్ ఆర్టిస్ట్ కానీ మెహందీ ఆర్టిస్ట్ కానీ హెయిర్ స్టైలిస్ట్ వా మామ్ అవార్డ్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు సో మనమందరం పార్టిసిపేట్ చేసి ఆ షోను విజయవంతం చేయాలని కోరుతున్నాం నమస్తే అండి నా పేరు ప్రణవి మా ఆర్గనైజేషన్ పేరు ప్రణవి మేకవర్స్ నా స్టూడియో ఇక్కడే గురునాన్న కాలనీలో ఉంటుంది సో ఈరోజు ప్రణవి మేకవర్స్ నుంచి సెమినార్ అనేది కండక్ట్ చేసాము ఆన్ రిసెప్షన్ మేకప్ లుక్ అయితే ఈ లో సైమా అవార్డ్స్ వాళ్ళవి పోస్టర్ లాంచ్ జరిగిందన్న చాలా చాలా హ్యాపీగా ఉంది అండ్ ఇది ఒక రేపు సెప్టెంబర్ థర్టీ న మినీ సైమా అవార్డ్స్ మినీ సైమా ఎక్స్పో జరగబోతుంది సో మేకప్ ఆర్టిస్ట్ అందరూ కంపల్సరీగా రావాలి బ్యూటిషియన్స్ అండ్ మనందరికీ అది చాలా హెల్ప్ అవబోతుంది స్టేజెస్ రెడీగా ఉన్నాయి సో ఎవరైనా కావాలి అంటే అక్కడ స్టేజ్ మీద పర్ఫామ్ చేయొచ్చు అండ్ ఆల్సో జావేద్ హబీబ్ సర్ వస్తున్నారు అదో అనూత్ దోషి గారు వస్తున్నారు సో క్లాస్ చాలా బాగా జరగబోతుంది ఆ సెమినార్స్ అవన్నీ ఖచ్చితంగా అటెండ్ అవ్వండి చాలా మంచి ఆపర్చునిటీ మనందరికీ కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది ఇది ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్ సెప్టెంబర్ థర్ సేవ్ ద సేదే అండ్ ఈరోజు పోస్టర్ లాంచ్ నా సెమినార్లో జరగడం నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ యు ఆర్ ఆల్ వెల్కమ్ టు ద మినీ సాయిమా ఎక్స్పో ప్లీజ్ యూ హోల్ ఏపీ తెలంగాణలో ఎవరన్నా కూడా రావచ్చు టోటల్ రిజిస్ట్రేషన్ ఆర్టిస్ట్ కి బ్యూటిషియన్స్ కి సలూన్ ఓనర్స్ కి అండ్ ఎవరైనా అకాడమీ రన్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా మంచి ఆపర్చునిటీ అందరు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీని డెఫినెట్ గా మనం యూస్ చేసుకోవాలి సో ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టోటల్ రిజిస్ట్రేషన్ ఫీజ్ ఫ్రీ కాబట్టి కంపల్సరీగా అటెండ్ అవ్వడం ట్రై చేయండి ఆన్ సెప్టెంబర్ థర్టీ ప్లీజ్ సేవ్ ద డేట్ థ్యాంక్ యూ నా పేరు ద్రాక్షార్పు సుధీర్ బాబు ఏపీ నాయ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుని ఈ నెల ముప్పైవ తారీఖు విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్లో సైమా బ్యూటీ ఎక్స్పో ఎస్బిఎంఎస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ చేయడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ ఆధునిక ప్రపంచంలో మహిళలతో పాటు పురుషులు కూడా ఇప్పుడున్నటువంటి ఉద్యోగాల్లో వీటిల్లో రెడీ అవ్వాల్సినటువంటి పరిస్థితులు కార్పొరేట్ ఉద్యోగాల్లో మహిళలతో పాటు పురుషులు కూడా అందంగా తయారై వెళ్ళేటువంటి పరిస్థితులు ఇప్పుడు వస్తా ఉన్నాయి ఇప్పుడు బ్రాహ్మణ కమ్యూనిటీ ఫస్ట్ నుంచి మొదటి నుంచి వృత్తి ఈ సెలూన్స్ కానీ ఈ బ్యూటీ పార్లర్స్ కానీ వీటికి సంబంధించినటువంటిది అంతా కూడా వందలాది సంవత్సరాలుగా మా కమ్యూనిటీ నుంచి చేస్తా ఉన్నాము ఈ ఆధునిక ప్రపంచంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ వృత్తిదారులు చిన్నగా చిన్న సెలూన్స్కే పరిమితం అయిపోకుండా వారు కూడా ఆధునిక ప్రపంచంలో అన్ని రకాలైనటువంటి కార్పొరేటీకరణలో అంత పెద్ద పెద్ద బ్రాండెడ్ సెలూన్స్ ఇవి వచ్చిన సందర్భంలో ఈ ఇళ్ళు కూడా ఈ వృత్తిలో నిలబడాలి అని అంటే వీళ్ళు కూడా ఎడ్యుకేషన్ అవసరం ప్రొడక్ట్ నాలెడ్జ్ అవసరం దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ సైమా బ్యూటీ ఎక్స్పోని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయబ్రామణ వృత్తిదారులు సెలూన్స్ నడిపే వాళ్ళందరూ కూడా ఉపయోగించుకొని నాలెడ్జ్ సంపాదించి తద్వారా ఆర్థికంగా వారు బలోపేతం కావాలని దానికి అవకాశం కల్పించినటువంటి సైమా బ్యూటీ ఎక్స్పో మరియు ఎస్బిఎంఎస్ ఈ రోజు ఏదైతే ప్రణవి మేకోవర్ దీంట్లో ఈ రోజు జరిగినటువంటి స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఈరోజు సెమినార్ జరగడం దాంట్లో సర్టిఫికెట్స్ ఇవ్వడం అదే సందర్భంగా ఈరోజు పోస్టర్ ని ల్యాండ్ చేయడం కూడా చాలా శుభ పరిణామం అని చెప్పేసి తెలియజేసుకుంటూ రాష్ట్ర ఈ కార్యక్రమాన్ని మేము పూర్తిగా బాధ్యత తీసుకొని మా వంతు మేము అందరినీ తీసుకువచ్చి మా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మాకు అవకాశం కల్పించిన సైమా ప్రణవే మేకోవర్స్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని